Hi అండి, LB Nagar Max Furniture gallery అండి. మనకి ఎల్బీ నగర్లో మెట్రో నుంచి కొంచెం ముందరికి వస్తే రింగ్ రోడ్ చౌరస్తా వస్తుంది. చౌరస్తా నుంచి మనకి ఉప్పల్ రోడ్ అండి. కొంచెం ముందరికి వస్తే మనకి Indian Oil petrol pump opposite వస్తుంది. ఎంజీ కార్ షోరూమ్ పక్కన వస్తుంది, కేఆర్ కార్ షోరూమ్. మనకి ఆపోజిట్ విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా ఉంది. మనకి లొకేషన్ కూడా గూగుల్లో కొడితే మనకి లొకేషన్ కూడా వస్తుంది. Max Furniture gallery. మనకి ఇప్పుడు
మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న?
వీడియో కాల్ కూడా చేయొచ్చు, మనకు వాట్సాప్ కూడా చేయొచ్చు. మనము మన స్క్రీన్ పైన 2 నెంబర్స్ ఇస్తామండి, మీరు ఫాలో చేయొచ్చు. ఏదైనా కార్డ్స్ డిజైన్స్ కావాలన్నా ఫొటోస్ పెడతాం, సోఫాస్ కావాలన్నా ఫోటో పెడతాము, మనం రేట్ తెలుసుకోవచ్చు. మనము
అన్న, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది అన్న?
ట్రాన్స్పోర్టేషన్ కూడా చేసిస్తామండి. కాకపోతే కిరాయి సపరేట్ పడుతుంది, మనకి కిరాయి పే చేయాలి.
ఓకే.
మన మనుషులు వచ్చి జాగ్రత్తగా ఇంట్లో పెట్టి రెస్పాన్స్ తీసుకొని మనం జాగ్రత్తగా ఇంట్లో పెట్టేసి మనకి డిస్మాంటిల్ అవుతే డిస్మాంటిల్ చేసిస్తాం మనము. మన కార్డ్స్ వచ్చేసి ఫిట్టింగ్ చేసిస్తాం మనము.
ఒకవేళ
అండ్ సోఫాస్ కూడా మనకి అడ్రస్ రాలేదు, ఇంట్లో పట్టలేదు అంటే మనకి అట్లాంటి స్టాఫ్ వచ్చి ఇన్స్టాల్ చేసి మనకి ఫిట్టింగ్ చేసే అవకాశం ఉంది.
మీ స్టాఫ్ వచ్చి ఇన్స్టాల్ చేసి ఇస్తారు.
మనం మొత్తం జాగ్రత్తగా చేపించి ఇస్తామండి. మనకి ఇంకోటి ఈఎంఐ కూడా ఉందండి మన దగ్గర.
ఓకే అన్న.
బజాజ్ ఈఎంఐ కూడా ఉంది. క్రెడిట్ కార్డు మీరు తీసుకోవచ్చు. మనం ఫోన్పే, గూగుల్ పే ఏదైనా మనకు చేసుకోవచ్చు అండి, ఆప్షన్ ఉంది మన దగ్గర.
ఓకే.
మనకి చూడండి ఆఫర్స్ ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను చూడవచ్చు. ఇది 10 సీటర్ సోఫా అంటారండి మన దగ్గర. మనకి హ్యాండిల్ కూడా చూడండి, మనకి ఇది వచ్చేసి మనకి చెస్టర్ ఫీల్డ్ డిజైన్ వస్తుంది. హ్యాండిల్లో వచ్చేసి మనకి ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి మనకి. అండ్ వచ్చేసి మనకి టీపాయ్ కూడా ఫ్రీ వస్తుంది, అండ్ 2 పప్పీస్ ఫ్రీ వస్తున్నాయి, అండ్ డివైడర్ కూడా ఫ్రీ వస్తుంది, అండ్ కంప్లీట్ సెట్ వస్తుందండి. ఈ సోఫా ప్రైస్ వచ్చేసి కేవలం 38,000 మాత్రమే పడుతుందండి. మొత్తం సెట్ వస్తుందండి ఇప్పుడు వచ్చేసి మనకి. అండ్ మనకి దీంట్లో ఆల్ట్రేషన్ కావాలంటే కూడా చేసిస్తామండి. మనకి దీంట్లో కలర్ ఆప్షన్స్ 30 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి 5 years warranty ఉంది. అండ్ వుడెన్ ఫ్రేమ్కి అండ్ ఫోమ్కి మనకి వారంటీ వస్తుందండి.
ఓకే.
అండ్ మనకి ఆల్ట్రేషన్ కూడా కావాలంటే మెజర్మెంట్ ప్రకారం కూడా చేసిస్తామండి. దీంట్లో ఆల్ట్రేషన్ కూడా చేసిస్తాం. అండ్ దీంట్లో వచ్చేసి మనకి single chair separate వస్తుందండి.
single seat detachable ఉంటుంది.
ఇది అటు కావాలంటే అటు ప్లేస్ ఉంటే అటు వేసుకోవచ్చు. అది కూడా కాకుండా మనకి కస్టమైజ్ కూడా చేసిస్తామండి.
ఓకే. ఒకవేళ మన దగ్గర వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి డెలివరీ ఫెసిలిటీ ఉంటుందా అన్న మన దగ్గర?
డెలివరీ మనము రీజనబుల్ ప్రైజెస్ మాట్లాడి డెలివరీ ఛార్జ్ మాట్లాడి పంపిస్తామండి.
Okay.
Purchase మనకి ఆటో ఛార్జ్ అనేది కస్టమర్ పే చేయాల్సి వస్తుంది.
Okay.
మనకి జాగ్రత్తగా లోడ్ చేసి మనకి ప్యాకింగ్ చేసి పంపిస్తామండి జాగ్రత్తగా. మనం ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయి చూడండి మన దగ్గర కూడా. ఇప్పుడు మన దగ్గర ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి చాలా దూరం నుంచి కూడా వచ్చి ఖమ్మం నుంచి అండ్ విజయవాడ నుంచి, సూర్యాపేట, మిర్యాలగూడెం అండ్ మహబూబ్ నగర్ నుంచి కూడా చాలా దూరం నుంచి వచ్చి కూడా మనం మన దగ్గర పర్చేస్ చేస్తున్నారు. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లు ఉన్నాయి, మనకి ఆఫర్స్ కూడా ఉంటాయి మన దగ్గర, చూడొచ్చు మీరు.
Okay. Okay.
అండ్ 3 సీటర్ వస్తుంది అండ్ 1 సీటర్ వస్తుందండి. 1 సీటర్, 3 సీటర్ డమ్మీ చైర్ వస్తుంది అండ్ 1 రిక్లైనర్ చైర్ వస్తుందండి. ఇలాగ 1 రిక్లైనర్ చైర్ వస్తుంది. ఇలా ఓపెన్ కూడా చేసుకోవచ్చు మనం ఇది.
ఇలాగ ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ కూడా చేసుకోవచ్చు మనం. ఇది మొత్తం సెట్ వచ్చేసి కేవలం 36,000 మాత్రమే పడుతుందండి. మనకి దీంట్లో 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. క్లాత్ వచ్చేసి 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఫోమ్కి ఫ్రేమ్కి 5 years warranty ఉంది. మనకి చూడవచ్చు మీరు. మనకి దీంట్లో ఆల్టరేషన్ కావాలంటే కూడా ఆర్డర్ మీరు చేసిస్తామండి.
అన్న, రిక్లైనర్ మెకానిజంకి కూడా వారంటీ ఉంటుంది అన్న మనకు?
మనకి రిక్లైనర్ కూడా వారంటీ ఉంటుందండి. 1 year warranty ఉంటుంది మెకానిజంకి. అండ్ ఫోమ్కి ఫ్రేమ్కి 5 years warranty ఇస్తున్నామండి.
ఓకే ఓకే
కేవలం 36,000 ఆఫర్ వస్తుందండి. ఇది మొత్తం సెట్ 36,000లో ఆఫర్ వస్తుంది. మీరు బయట చూసుకున్నట్లయితే మనకి 46, 55, 65 రేంజ్లో ఉంటాయి. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉందండి. చూడొచ్చు మీరు, ఆఫర్లో ఉంది.
అన్న, దీంట్లోనే ఒకవేళ మనకు మోటరైజ్ రిక్లైనర్ కావాలంటే దానికి ఎక్స్ట్రా ఎంత అవుతుంది అన్న ఛార్జెస్?
మనకి మోటరైజ్ రిక్లైనర్ కావాలనుకుంటే మనకి మినిమం 10,000 అట్లా ఎక్స్ట్రా పడుతుందండి.
ఓకే.
మనకి ఎల్ టైప్లో కూడా రిక్లైనర్ మోటరైజ్ రిక్లైనర్ తోటి రెడీగా ఉంది సార్. ఇప్పుడు వచ్చేసి మనకి ఇలా ఓపెన్ చేసుకోవచ్చు మనం. ఇది
మోటరైజ్ వస్తుంది మనకు.
అది మోటరైజ్ రిక్లైనర్ వస్తుందండి. చూడండి, ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు మనం, రిలాక్స్ అవ్వచ్చు మనము.
ఓకే.
మనకి ఎవరైనా ఏజ్ పర్సన్స్ ఉన్నా కానీ మనకి ఈజీగా మెయింటెనెన్స్ అవుతుంది. కొందరికి మాన్యువల్ రిక్లైనర్ అయితే ఓపెన్ చేయనీకి క్లోజ్ చేయనీకి కష్టం అవుతుంది మనకి.
క్లోజింగ్లో ఇబ్బంది అవుతుంది.
అందు గురించి అని ఇప్పుడు మోటరైజ్ రిక్లైనర్ కూడా నడుస్తున్నాయండి. చూడవచ్చు, హెడ్ రెస్ట్ కూడా ఉంది దీంట్లో వచ్చేసి మనకి. ఇలా హెడ్ రెస్ట్ కూడా ఉంది, కంఫర్టబుల్ కూర్చోవచ్చు. నార్మల్ కూడా మనకి ఫోల్డబుల్ వస్తుందండి.
ఇది హెడ్ రెస్ట్ వచ్చేసి మనకు ఫోల్డబుల్ అన్న లే?
ఇలాగ ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు.
ఓకే
ఇలాగ ఈజీ ఫోల్డ్ చేసుకోవచ్చు మనము. ఎవరైనా యూస్ చేసుకునేలాగా ఈజీ ఫోల్డ్ చేసుకోవచ్చు. అండ్ పాకెట్ స్ప్రింగ్ వస్తుంది లోపల వచ్చేసి మనకి. అండ్ వచ్చేసి కార్నర్లో కూడా చూడండి, ఇది బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుంది అండ్ వుడెన్ ప్లాంక్ వస్తుంది. ఇది చూడొచ్చు మీరు, బ్యాక్ సైడ్ కూడా డిజైన్ మొత్తం వస్తుంది చూడొచ్చు మీరు. అండ్ లెగ్స్ కూడా వచ్చేసి మనకి gold colour stainless steel legs కూడా వస్తున్నాయి మనకి.
ఓకే
కలర్ ఆప్షన్స్ కూడా 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మనకి ఆల్టరేషన్ కావాలంటే కూడా చేసిస్తామండి. ప్రైస్ వచ్చేసి కేవలం 47,000లో ఆఫర్ వస్తుంది సార్ ఇప్పుడు వచ్చేసి.
ఓకే అన్న, ఇప్పుడు మనకు సేమ్ హ్యాండిల్స్లో ఒకవేళ కస్టమర్స్కి కప్ హోల్డర్స్ కావాలా, కప్ హోల్డర్స్ పెట్టొచ్చా అన్న మనం దీంట్లో?
మనకి హ్యాండిల్స్ కప్ హోల్డర్ కావాలంటే కూడా పెడతామండి. హ్యాండిల్ ఇది డిజైన్ నచ్చకపోతే వేరే డిజైన్ కావాలంటే కూడా చేసిస్తామండి.
ఓకే.
ఇదే సేమ్ డిజైన్లో ఆల్టరేషన్ కావాలంటే కూడా ఆర్డర్ మీద చేస్తాం. బ్యాక్ సిట్టింగ్ కానీ హ్యాండిల్ కానీ ఏదైనా చేంజ్ చేయాలనుకుంటే మనం చేంజ్ చేసి మీకు అనుకున్నట్టుగా మీరు ఎలాగైతే చేయించుకోవాలనుకుంటారో అలాగే చేయించిస్తామండి.
ఓకే.
మనకి ఇంకొక మోడల్ ఉందండి. 3 సీటర్ అండ్ లాంజర్ వస్తుంది అండ్ సోఫా బెడ్ వస్తుంది చూడవచ్చు మీరు. 3 సీటర్లో సోఫా కమ్ బెడ్ వస్తుంది. అండ్ వన్ సైడ్ వచ్చేసి మనకి స్టోరేజ్ కూడా ఉందండి, ఫుల్ స్టోరేజ్ వస్తుంది.
లాంజర్లో విత్ స్టోరేజ్ వస్తుంది.
లాంజర్లో స్టోరేజ్ కూడా వస్తుందండి.
ఓకే.
ఇలాగా ఏదైనా సామాన్ పెట్టుకునేలాగా మనకి దీంట్లో వచ్చేసి ఆర్మ్ రెస్ట్, హెడ్ రెస్ట్ కూడా వస్తున్నాయి చూడవచ్చు మీరు.
అడ్జస్టబుల్ వస్తుంది.
అడ్జస్టబుల్ హ్యాండిల్స్ వస్తున్నాయి మనకి. ఇది క్లోజ్ చేసుకోవచ్చు, నార్మల్ కూర్చోవాలనుకుంటే ఇలా ఇలా క్లోజ్ చేసుకోవచ్చు, ఈజీ టు క్లోజ్ ఉంటుంది. మనకి డిజైన్ కూడా ఉంటుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ కప్ హోల్డర్ కూడా వస్తుంది మనకి, ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు మనం. దీంట్లో వచ్చేసి మనకి 5 ఇయర్స్ వారంటీ ఉందండి. ఫోమ్కి ఫ్రేమ్కి 5 ఇయర్స్ వారంటీ వస్తుంది. అండ్ వచ్చేసి ఇప్పుడు దీంట్లో స్టార్టింగ్ ప్రైస్లో వచ్చేసి మనకి కేవలం 35,000లో ఆఫర్ వస్తుందండి. కొంచెం డిజైన్ చేంజెస్ ఉంటుంది మనకాడ. స్టార్టింగ్ వచ్చేసి 35,000 నుంచి ఆఫర్ ఉందండి ప్రజెంట్ వచ్చేసి మనకాడ.
ఓకే అన్న, నెక్స్ట్ ఏదన్నా?
మన దగ్గర 3 సీటర్లో కూడా సోఫా బెడ్ వస్తుందండి మన దగ్గర.
ఓకే
ప్లేస్ తక్కువ ఉంటే కూడా మనకి చాలా ఈజీ అవుతుంది మనకి. అండ్ 3 సీటర్లో సోఫా బెడ్ అవుతుంది. ఇలాగ ఓపెన్ చేసుకోవచ్చు అండి, ఇలాగ ఓపెన్ అవుతుంది అండి, చూడొచ్చు మీరు. ఇది బ్యాక్ కూడా ఇది క్లోజ్ అవుతుంది. అండ్ 6.5 ఫీట్ అండ్ ఇట్లా 5.25 ఫీట్ వస్తుంది. ఇది లెంత్ వచ్చేసి మనకి 6.5 ఫీట్ ఉంది.
ఓకే ఓకే
మనం ఎవరైనా స్లీప్ చేసుకోవచ్చు మనం. ఇది మనకి దివాన్ 3 స్టెప్లో ఓపెన్ అవుతుందండి ఇది వచ్చేసి.
3 స్టెప్స్లో ఓపెన్ అవుతుంది మనకు.
And divan and sofa and cots 3 విధాలుగా వాడుకోవచ్చు మనం.
okay, మనకి ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు.
ఇది ఎలా కావాలనుకుంటే అలాగా వాడుకునేలాగా ఉంది. మల్టీపర్పస్ వాడుకోవచ్చు మనం ఇది.
ఓకే
ఇది వచ్చేసి మనకి 34,000లో వస్తుందండి ఆఫర్లో వచ్చేసి మనకి. అంటే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మనకి. లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో కావాలంటే కూడా చేసిస్తాం మనం దగ్గర. అండ్ మనకి క్లాత్లో వస్తుంది, లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి ఆప్షన్స్ ఉన్నాయండి, ఎలా కావాలంటే అలాగా చేసిస్తాం, సేమ్ ప్రైస్లో వస్తుంది. మనకి ఆడ వచ్చేసి మనకి ఇప్పుడు 34,000లో ఆఫర్ వస్తుందండి. అండ్ ఫోమ్కి ఫ్రేమ్కి 5 ఇయర్స్ వారంటీ ఇస్తున్నామండి. మీరు చూసుకోవచ్చు. 3 సీటర్లో సోఫా కమ్ బెడ్ వస్తుందండి.
ఓకే, నెక్స్ట్ ఏదన్నా?
మన దగ్గర ఇంకొక మోడల్ ఉందండి, 2 స్టూల్ మోడల్ అంటారు ఇది. మన దగ్గర వచ్చేసి మనకి ఇట్లా 2 సైడ్ పిల్లోస్ ఉన్నాయండి. ఇది 2 సైడ్ వాడుకోవచ్చు. ఇది పిల్లో వచ్చేసి మనకి 2 సైడ్ వాడుకోవచ్చు, మనం వాష్ కూడా చేసుకోవచ్చు.
డిటాచబుల్ ఉంటాయి, 2 సైడ్ వాడుకోవచ్చు.
లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో ఉంది మనకాడ.
ఓకే
మనకాడ దీంతో పాటు టీపాయ్ ఫ్రీ వస్తుంది అండ్ డివైడర్ ఫ్రీ వస్తుంది అండ్ ఇట్లాంటి చైర్స్ 2 చైర్స్ ఫ్రీ వస్తుందండి. అక్కడ కూడా ఒక చైర్ ఉంది చూడవచ్చు మీరు.
ఓకే,
ఇది డిజైన్ కూడా ఉంటుంది మన దగ్గర, కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి మనం.
ప్లీటెడ్ డిజైన్ వస్తుంది మనకు.
డిజైన్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు మనం. ఇలాగ కన్సోలర్ కూడా ఎక్స్ట్రా వస్తుందండి దీంట్లో చూడొచ్చు మీరు. స్టోరేజ్ చేసుకోవచ్చు, కప్ హోల్డర్ ఉంది మనకి ఎక్స్ట్రా కూడా వస్తుంది. అది కాకుండా హ్యాండిల్ కూడా కప్ హోల్డర్ కావాలంటే కూడా పెట్టిస్తామండి మనం.
ఓకే,
మనకి మొత్తం సెట్ వచ్చేసి కేవలం 45,000లో ఆఫర్ ఉందండి. మొత్తం సెట్ వచ్చేసి మనకి 45,000లో మొత్తం సెట్ వస్తుంది, ఆఫర్ ఉంది మనకి.
45,000లో మొత్తం సెట్ వస్తుంది మనకు.
కన్సోలర్ ఎక్స్ట్రా వస్తుంది, 2 stool and divider and teapoy మొత్తం ఇదంతా ఆఫర్ వస్తుందండి. కేవలం రీజనబుల్ ప్రైస్లో 45,000 రీజనబుల్ రేట్లో ఉందండి మన దగ్గర. మీరు బయట చూసుకున్నట్లయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు.
ఓకే,
ఇన్ని ఐటమ్స్ వస్తున్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ వస్తుంది, చూసుకోవచ్చు అండి. మన దగ్గర ఇంకో మోడల్ కూడా ఉందండి, ఎల్ టైప్లో సోఫా కమ్ బెడ్ కూడా వస్తుందండి, చూడవచ్చు మీరు. ఇది ఇలా ఓపెన్ అవుతుంది.
మనకాడ ఎల్ టైప్లో కూడా సోఫా కమ్ బెడ్ రెడీగా ఉందండి. హెడ్ రెస్ట్ కూడా వస్తుంది దీంట్లో, ఓపెన్ చేసుకోవచ్చు మనం. హెడ్ రెస్ట్ కూడా వస్తుంది, కార్నర్లో కూడా హెడ్ రెస్ట్ వస్తుందండి. ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. హ్యాండిల్ కూడా చూడండి, మన కప్ హోల్డర్స్ వుడెన్ ప్లాంక్ తోటి వస్తుందండి. సైడ్ కూడా డిజైన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు. ఇలాగ డిజైన్ తోటి వస్తుంది. అండ్ మనకి వచ్చేసి కేవలం 46,000లో ఆఫర్ ఉందండి. అండ్ సోఫా బెడ్ కూడా వస్తుంది, అండ్ ఎల్ టైప్ సోఫా కూడా వస్తుంది. హెడ్ రెస్ట్తో సహా పిల్లో టైప్ వస్తుంది, డైమండ్ టైప్ డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ కుషనింగ్ కూడా కంఫర్ట్గా ఉంటుంది మనకి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా 30 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ 5 ఇయర్స్ వారంటీ కూడా వస్తుంది. అండ్ ఫోమ్కి ఫ్రేమ్కి 5 ఇయర్స్ వారంటీ వస్తుందండి. మీకు ఆల్ట్రేషన్ కావాలనుకుంటే మనం దీంట్లో కూడా ఆల్ట్రేషన్ చేసిస్తామండి మన దగ్గర, చూడవచ్చు మీరు.
అన్న, నెక్స్ట్ ఏదన్నా?
నెక్స్ట్ ఇంకో మోడల్లో ఎల్ టైప్ సోఫా వస్తుందండి. దీంట్లో మనకి ఇది చేయి పెట్టుకునే కాడ కూడా హ్యామ్ రెస్ట్ వస్తుందండి. ఇలాగా అడ్జస్టబుల్ హ్యామ్ రెస్ట్ వస్తుంది.
ఓకే.
అండ్ హెడ్ రెస్ట్ కూడా వస్తుందండి. అండ్ సిట్టింగ్లో వచ్చేసి పాకెట్ స్ప్రింగ్ వస్తుందండి. ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు మనం. పాకెట్ స్ప్రింగ్ 50 డెన్సిటీ ఫోమ్ వస్తుంది. అండ్ కార్నర్లో కూడా కూర్చోవచ్చు అండి. కార్నర్లో కూడా టూ సైడ్ హెడ్ రెస్ట్ వస్తుంది. అండ్ కార్నర్లో కూడా కూర్చోవచ్చు మనం. ఇది కంఫర్టబుల్గా కూర్చోవచ్చు మన కార్నర్లో కూడా. మనకి కొన్ని కార్నర్లో వుడెన్ ప్లాంక్ వస్తుంది, కొన్ని కార్నర్లో హెడ్ రెస్ట్ కూడా వస్తుందండి.
ఓకే. అవునవును.
మనకి అలాగా డిజైన్స్ ఎట్లా కావాలనుకుంటే అట్లా చేసుకోవచ్చు. వుడెన్ ప్లాంక్ తోటి, హెడ్ రెస్ట్ తోటి ఎలా కావాలంటే అలా ఆల్ట్రేషన్ ఆర్డర్ మీద చేసిస్తామండి. మనకి కేవలం ప్రైస్ వచ్చేసి మనకి ఇప్పుడు వచ్చేసి 42,000 మాత్రమే పడుతుందండి. కేవలం 42,000లో ఆఫర్ ఉందండి. మనకి మొత్తం సెట్ వస్తుంది, ఎల్ టైప్ సెట్ వస్తుందండి. చూడొచ్చు, హెడ్ రెస్ట్ ఉంది, పాకెట్ స్ప్రింగ్ ఉంది, మీకు కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. మీరు బ్యాక్ సైడ్ ఎక్కడైనా ఫీలింగ్ ఉంటుంది, కంఫర్టబుల్గా కూర్చోవచ్చు.
ఓకే.
ఎక్దమ్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నది, ఆఫర్ ప్రైస్లో ఉంది, చూడొచ్చు. మనకి ఇంకొక మోడల్ కూడా ఎల్ టైప్ వస్తుంది, చూడొచ్చు మీరు. మనకి హ్యాండిల్లో కూడా డిజైన్ వస్తుంది, చూడొచ్చు అండి. సైడ్లో మనకి ఇట్లా డిజైన్ వచ్చేసి పట్టి వచ్చి గోల్డెన్ పైపింగ్ తోటి ఇట్లా డిజైన్ వస్తున్నాయి.
గోల్డెన్ పైపింగ్ లాగా.
బ్యాక్ సైడ్ కూడా గోల్డెన్ పట్టి తోటి డిజైన్ వస్తుంది. అండ్ హెడ్ రెస్ట్ కూడా వస్తుంది, చూడొచ్చు మీరు. మనకి ఇలా హెడ్ రెస్ట్ కూడా వస్తుంది, కార్నర్లో కూడా హెడ్ రెస్ట్ వస్తుంది సార్. ఇది ఇలాగా ఓపెన్ చేసుకోవచ్చు మనం. హెడ్ రెస్ట్ వస్తుంది మనకి, ఎక్దమ్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అండి. ఇలా ఎక్దమ్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు, ఎక్దమ్ కంఫర్టబుల్గా ఉంటుంది. బ్యాక్ కూడా చాలా కంఫర్ట్ ఉందండి, చూడొచ్చు మీరు. పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది మనకి, చూడొచ్చు. 50 డెన్సిటీ ఫోమ్ ఉంది. అండ్ వచ్చేసి మనకి ప్రైస్ కూడా వచ్చేసి కేవలం 38,000 మాత్రమే పడుతుందండి. మనకి 5 ఇయర్స్ వారంటీ ఉంది. లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో ఉంది క్లాత్ వచ్చేసి మనకి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఓన్లీ క్లాత్లు కావాలంటే కూడా క్లాత్లో చేసిస్తాము. మనకి చూడొచ్చు మీరు. మనకి స్టెయిన్లెస్ స్టీల్ లెగ్స్ వస్తున్నాయి గోల్డ్ కలర్లో. మనకి దీంట్లో ఆల్ట్రేషన్ కావాలంటే కూడా ఆర్డర్ మీద చేసిస్తామండి. ఇప్పుడు మనకి దీంట్లో మనకి ఇలాగా 9x7 size వస్తుందండి. మనకి ఇలా కాకుండా సైజ్ తక్కువ ఉంటే కూడా ఆర్డర్ మీద చేసిస్తామండి. వన్ సైడ్ లాంజర్ కావాలన్నా చేసిస్తాం, వన్ సైడ్ సిట్టింగ్ కావాలన్నా చేసిస్తామండి. అలాగా ఆల్ట్రేషన్ కావాలనుకుంటే మీరు ఎలా కావాలనుకుంటే అలాగ కూడా చేసిస్తామండి. మనకి చూడొచ్చు.
దీని ప్రైస్ ఎట్లా ఉంటుంది అన్న?
ప్రైస్ వచ్చేసి కేవలం 38,000 మాత్రమే పడుతుందండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 38,000 మాత్రమే పడుతుంది.
ఓకే.
ఎక్దమ్ రీజనబుల్ ప్రైజెస్ ఉందండి, విజిట్ చేయండి.
మన దగ్గర ఈ మోడల్ వస్తుందండి ఆఫర్లో, మనకి క్లియరెన్స్ సేల్ వస్తుంది. ఈ మోడల్ వచ్చేసి మనకి హెడ్ రెస్ట్ కూడా ఉంది, ఎక్దమ్ కంఫర్టబుల్గా ఉన్నది. అండ్ హ్యాండిల్ కూడా స్లీక్ హ్యాండిల్స్ డిజైన్ తోటి వస్తుంది మనకి, ఎక్దమ్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చండి మనకి. ఇది వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి క్లియరెన్స్ సేల్లో 35,000లో ఆఫర్ ఉందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఏ పీస్ కాకుండా వేరే పీస్ కావాలనుకుంటే మనకి 40,000 పడుతుందండి. ఇప్పుడు ఆఫర్ క్లియరెన్స్ సేల్లో ఉందండి, 35,000లో వస్తుందండి.
సేమ్ ఇదే పీస్ అయితే మనకు 30,000లో వస్తుంది. 35.
ఇదే పీస్ కావాలంటే 35,000లో వస్తుంది. మనకి ఇంకా వేరే పీస్ కావాలనుకుంటే మనకి 40,000లో వస్తుందండి ఆఫర్ రేట్ వచ్చేసి మనకి.
Okay
ఇంకొక మోడల్ కూడా ఉంది, చూపిస్తారండి. మనకి ఇంకో మోడల్ వచ్చేసి 3 సీటర్ అండ్ లాంజర్ వస్తుందండి. ఇప్పుడు మనకి లెదర్ లుక్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. హెడ్ రెస్ట్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. ఇలాగ హెడ్ రెస్ట్ కూడా వస్తుంది మనకి. అండ్ వచ్చేసి పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది, ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు అండి. లెదర్ లుక్ ఫ్యాబ్రిక్ ఉంది మనకి. ఇదే పీస్ కావాలనుకుంటే మనకి క్లియరెన్స్లో 46,000లో వస్తుందండి.
okay
మనకి రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది. అండ్ లాంజర్ వస్తుంది, వుడెన్ ప్లాంక్ కూడా వస్తుంది, హ్యాండిల్లో కూడా డిజైన్ వస్తుంది, చూడొచ్చు మీరు. మనకి ఇప్పుడు ఆఫర్లో 46,000 ఆఫర్ వస్తుందండి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి.
okay
మనకి ఇప్పుడు 4 చైర్ డైనింగ్ టేబుల్ వస్తుందండి. కంప్లీట్ టేక్ కూడా వస్తుంది, చూడొచ్చు మీరు. ఇది ఫ్రేమ్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుంది చూడండి. లెగ్స్ కానీ ఇది మొత్తం టేక్ కూడా వస్తుంది. అండ్ రీపర్స్ అండ్ ఈ ఫ్రేమ్ మొత్తం రీపర్స్ అన్ని టేక్ కూడా వస్తున్నాయి.
okay
complete teak wood chair వస్తుంది సార్. ఇది వచ్చేసి మనకి దీంట్లో క్లాత్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. ఫోమ్ కూడా స్టాండర్డ్గా ఉంటుంది మనకి. కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. 10 years warranty వస్తుందండి మనకి. 4 చైర్ డైనింగ్ టేబుల్ సెట్ మొత్తం వచ్చేసి కేవలం 16,500 మాత్రమే పడుతుందండి. మనకి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది. మనకి ఓన్గా తయారు చేస్తాం కాబట్టి రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి.
okay.
ఇట్లా మార్బుల్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. మనకి 4 చైర్ డైనింగ్ టేబుల్ మొత్తం సెట్ వచ్చేసి కేవలం 25,000 మాత్రమే పడుతుందండి. కంప్లీట్ చైర్ వచ్చేసి టేక్ కూడా వస్తుంది, చూడొచ్చు మీరు. అండ్ రీపర్స్ కానీ లెగ్స్ కానీ అది కింద సపోర్ట్ బెండ్లు, సైడ్ బెండ్లు అన్నీ మొత్తం టేకే వస్తున్నాయండి. మనకి కేవలం 25,000 మాత్రమే పడుతుందండి మార్బుల్ డైనింగ్ టేబుల్ వచ్చేసి మనకి.
అన్న దీంట్లోనే ఒకవేళ మనకు 6 సీటర్ కావాలంటే అది ఎంత పడుతుంది అన్న?
మనకి 6 సీటర్ కావాలనుకుంటే మనకి ఇలాంటి మోడల్స్ వచ్చినాయి, చూడొచ్చు మీరు.
ఓకే
కొంచెం కుషన్ వర్క్ కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ కూడా వచ్చినాయి, చూడొచ్చు మీరు. మనకి 6 ఇయర్లో మనకి ఇలా వస్తుంది, చూడొచ్చు మీరు. ఫుల్ లైనింగ్ కుషన్స్ తోటి వస్తుంది. కంఫర్ట్ కూడా బాగుంటుంది కూర్చుంటే మనకి.
ఓకే.
మనకి కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. అండ్ లెగ్స్ కూడా టేక్ కూడా వస్తుంది. అండ్ ఫ్రేమ్ కూడా టేక్ కూడా వస్తుంది కంప్లీట్. అండ్ వచ్చేసి మనకి 5x3 marble వస్తుంది. అండ్ వచ్చేసి ఇది 45,000లో ఉందండి మనకి. కుషన్ వర్క్ ఉంటుంది మనకి, మార్బుల్ సైజ్ కూడా ఎక్కువ ఉంటుంది మనకి. అండ్ కంప్లీట్ టేక్వుడ్ కూడా వస్తుంది మనకి. కుషన్ వర్క్ ఎక్కువ వస్తుంది దీంట్లో. కేవలం 45,000లో ఆఫర్ ఉందండి. ఈ డిజైన్లో వచ్చేసి మనకి 4 చైర్ కావాలంటే కూడా వస్తుందండి. కేవలం 29,000లో 4 చైర్ కూడా వస్తుందండి ఈ మోడల్ వచ్చేసి.
అన్న ఈ మార్బుల్ మనకి ఏదైతే టాప్ వచ్చిందో దీంట్లో ఇంకా డిజైన్స్ కలర్స్ ఉంటాయన్న మనకు?
మనకి మార్బుల్లో చాలా డిజైన్స్ అండ్ కలర్స్ వస్తాయండి. మీరు ఆప్షన్ ఉంటుంది, సెలెక్షన్ చేసుకోవచ్చండి మార్బుల్లో కూడా.
ఓకే
అంటే క్లాత్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో కూడా ఆర్డర్ మీరు చేసిస్తామండి మనకి.
ఓకే.
మనకి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఇంకోటి model 4 chair and dining table వస్తుంది. అండ్ గ్లాస్ కూడా వస్తుంది, 12 mm గ్లాస్ వస్తుంది. అండ్ చైర్ కూడా చూడండి, ఫుల్ కుషన్ తోటి వస్తుంది. అండ్ డిజైన్ కూడా చూడండి, పైన డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ లెగ్స్ అండ్ సపోర్ట్ బెండ్లు కంప్లీట్ టేక్ వస్తున్నాయండి. లెగ్స్ సైడ్ బెండ్లు కానీ ఏదైనా సరే మనకి కంప్లీట్ టేక్ అవుట్ వస్తుందండి. ఇది మొత్తం సెట్ వచ్చేసి కేవలం 28,000 మాత్రమే పడుతుందండి. సెట్ మొత్తం వచ్చేసి 4.5 ఫీట్ లెంత్ ఉంటుంది, వెడల్పు వచ్చేసి 3 ఫీట్ వస్తుంది టేబుల్ సైజ్ వచ్చేసి. అండ్ లెగ్స్ కూడా టేక్ కూడా వస్తున్నాయి, చైర్ కూడా కంప్లీట్ టేక్ వస్తుంది. అండ్ కుషన్ కూడా వస్తుంది. కుషన్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. మనకి కేవలం 28,000 మాత్రమే పడుతుందండి, 28,000 మాత్రమే పడుతుందండి.
అన్న, కస్టమర్స్కి ఎవరికైనా పాలిష్ కలర్ చేంజ్ చేయించుకోవాలంటే?
పాలిష్ కలర్ కూడా చేంజ్ చేసి ఇస్తామండి. ఇప్పుడు డార్క్ కలర్లో ఉంది మనకి, టేకుడ్ పాలిష్ కావాలి ఇంట్రెస్ట్ ఉందంటే టేకుడ్ పాలిష్లో చేసిస్తాము.
అవును.
అంటే కలర్ కూడా దానికి మ్యాచ్ అయ్యేలాగా కలర్ కావాలంటే కుషన్ కలర్ కూడా మ్యాచ్ అయ్యేలాగా చేసిస్తామండి.
ఓకే అన్న. దానికి ఏమన్నా ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయా అన్న?
దానికి ఏం చార్జెస్ ఎక్స్ట్రా ఏం లేదండి, సేమ్ రేట్లో వచ్చేస్తుంది మనకి.
ఓకే అన్న. ఓకే.
మనకి ఇట్లా ఇంకొక మోడల్ వచ్చేసి మనకి కింద డిజైన్ వచ్చేసి కింద స్టోర్ చేసుకోవాలనుకుంటే కింద స్టోర్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి పైన గ్లాస్ వస్తుంది మనకి, టాప్ మొత్తం గ్లాస్ వస్తుంది.
టాప్ మొత్తం గ్లాస్ వస్తుంది.
అండ్ కంప్లీట్ చైర్స్ కూడా టేక్ కూడా వస్తున్నాయి. అండ్ మొత్తం లెగ్స్ సపోర్ట్ బెండ్లు డిజైన్ మొత్తం టేకే వస్తుంది మనకి. లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది మనకి. కేవలం 35,000లో ఆఫర్ ఉందండి. 6 చైర్ డైనింగ్ టేబుల్ మొత్తం సెట్ 35,000 ఆఫర్ వస్తుందండి. ఇప్పుడు మనకి ఇట్లా 4 చైర్లు కూడా ఇంకొక డిజైన్ కూడా ఉంది దీంట్లో.
ఓకే.
ఈ డిజైన్ చైర్స్ డిజైన్ వేరు ఉంటుందండి. దీంట్లో వచ్చేసి మనకి ఇది బేస్ కూడా ఫ్రేమ్ కూడా డిజైన్ చేంజ్ చేస్తూ ఉంటుంది. అండ్ ఫ్రేమ్ కూడా కింద స్టోర్ చేసుకునేలాగా ఉంది మనకి. కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి. ఫ్రేమ్ అండ్ చైర్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. అండ్ గ్లాస్ వస్తుంది. కేవలం 26,000లో ఆఫర్ ఉందండి. ఇప్పుడు వచ్చేసి మనకి 26,000లో ఆఫర్ వస్తుందండి.
Okay.
మనకి ఇంకా చాలా డైనింగ్ టేబుల్స్ ఉన్నాయండి. ఇట్లా చాలా హెవీ కావాలనుకుంటే ఇట్లాంటి అది చూడండి, డిజైన్ బట్టి ఆనెక్స్ మార్బుల్ అండ్ డిజైన్ అన్నీ అలాగలాగా డిజైన్స్ వస్తున్నాయి చూడొచ్చు మీరు. ఇది 4 చైర్ డైనింగ్ టేబుల్ వస్తుందండి. ఇది మొత్తం సెట్ వచ్చేసి కేవలం 29,000 మాత్రమే పడుతుందండి.
With marble top వస్తుంది మార్బుల్.
విత్ మార్బుల్ వస్తుంది, 4x3 marble వస్తుంది, కింద లెగ్స్ టేక్ కూడా వస్తుంది, సైడ్ ఫ్రేమ్ కూడా టేక్ కూడా వస్తుంది. అండ్ చైర్ కూడా కంప్లీట్ కుషన్ వస్తుందండి, ఫుల్ కుషన్ తోటి వస్తుంది, ఎక్దమ్ కంఫర్టబుల్ కూర్చోవచ్చు మనం. అండ్ లెగ్స్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. కేవలం 29,000 మాత్రమే పడుతుంది ఆఫర్లో వచ్చేసి మనకి.
ఓకే.
ఇంకా చాలా హెవీగా డైనింగ్ టేబుల్ కావాలంటే చూడవచ్చు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మనకి చూపియని వీడియోలో. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, మీరు స్టోర్కి విజిట్ చేస్తే అన్ని డిజైన్స్ చూసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్లెస్లో ఉంటుంది మన దగ్గర. And marble glass dining table onyx మార్బుల్లో కూడా ఉన్నాయి, ఇండియన్ మార్బుల్లో కూడా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేసి కాట్స్ చూపిస్తున్నానండి. మనకి చూడండి, మనకి 5x6 cot వస్తుంది. అండ్ లెగ్స్ అండ్ సపోర్ట్ బెండ్లు అండ్ ఇటు కంప్లీట్ టేక్ వస్తుందండి. ఫ్రంట్ కూడా ఈ లెగ్స్ అన్ని టేక్ వస్తాయి, ఈ బీడింగ్ కూడా టేక్ వస్తుంది, మధ్యలో ప్లైవుడ్ వస్తుంది సార్. ఇది ఇది వచ్చేసి మ్యాట్రస్ ఆఫర్ వస్తుందండి. ఇప్పుడు మనకి కేవలం 22,000లో ఆఫర్ ఉందండి. అండ్ మ్యాట్రస్ ఫ్రీ వస్తుందండి. ఏదైనా కాట్ తీసుకోండి, మనకి మ్యాట్రస్ ఫ్రీ ఇస్తున్నామండి. ఈ 5x6 cot వస్తుందండి. ఇట్లా మనకి 6x6 cot కావాలనుకుంటే మనకి 28,000లో ఉందండి. మనకి మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. అండ్ లెగ్స్ సపోర్ట్ బెండ్లు టేక్ వస్తాయండి. ఇట్లా మోడల్స్ కూడా ఉన్నాయి మనకి కేవలం 28,000లో. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది మోడల్ చూడండి, మనకి ఫ్రంట్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. మనకి లెగ్స్ కూడా టేక్ కూడా వస్తాయి. మ్యాట్రస్ ఫ్రీ వస్తుందండి. ఈ కాట్ చూసుకున్నట్లయితే ఇంకా కొద్దిగా టేక్ కూడా ఎక్కువ పడుతుందండి. బ్యాక్ సైడ్ రీపర్స్ కూడా, పైన పట్టి కూడా, అండ్ లెగ్స్ అండ్ అడ్డ బెండ్లు, నిల్లు బెండ్లు అన్నీ టేకే వస్తాయి. ఫ్రంట్ కూడా కంప్లీట్ టేకే వస్తుందండి. డిజైన్ మొత్తం టేకే వస్తుంది, లెగ్స్ టేకే వస్తున్నాయి. అండ్ మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుందండి. ఇది కేవలం 30,000 మాత్రమే పడుతుందండి. మనకి ఇంకో కాట్ వచ్చేసి మనకి ఇది కుషన్ కాట్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కుషన్ కాట్ వస్తుంది, మనం కూర్చోవచ్చు మంచిగా. డిజైన్ కూడా ఉంది. అండ్ లెగ్స్ సపోర్ట్ బెండ్లు అన్ని టేక్ వస్తున్నాయండి. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది. అండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుందండి. లెగ్స్ కానీ సపోర్ట్ బెండ్లు కానీ టేక్ వస్తున్నాయి మనకి. ఇది వచ్చేసి మనకి కేవలం 33,000లో ఆఫర్ ఉందండి. ఇప్పుడు ఈ కాట్ వచ్చేసి చాలా హెవీగా ఉంది. మనకి 33,000లో వస్తుంది. కంప్లీట్ టేక్ కూడా అండ్ ప్లైవుడ్ కూడా వస్తుందండి. మనకి కుషన్ కూడా వస్తుంది బ్యాక్ సైడ్. మనకి డిజైన్ కూడా వస్తుంది. మనకి ఆల్ట్రేషన్ కావాలంటే కూడా ఆర్డర్ మీద కావాలంటే కూడా ఆల్ట్రేషన్ 5x6 కావాలంటే కూడా చేసిస్తామండి. ఇంకా ఇది ఒక కాట్ ఉంది చూడొచ్చు మీరు.
అన్న, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న కాట్ది?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 16,500 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. ప్రజెంట్ ఇక్కడ చూపిస్తానికి లేదు.
ఓకే
మనకి కావాలంటే మనకి వీడియోలో మనం ఫోన్ నెంబర్ పెడితే మనకి కావాలంటే ఫోటో పంపిస్తాం, రేట్ కూడా చెప్తాం మనం. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది మనకి కాట్కి.
ఓకే
మనకి స్టార్టింగ్ 16,500 నుంచి స్టార్టింగ్ ఉంది. 5x6 వస్తుంది.
ఓకే.
ఒకవేళ 6x6 కావాలనుకుంటే 19,000 నుంచి స్టార్టింగ్ ఉందండి. మన చూసుకోవచ్చు మీరు. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుంది అందులోటి.
సైజు డిజైన్ని బట్టి రేట్ మారుతుంటుంది.
సైజు డిజైన్ బట్టి రేట్ మారుతుందండి. మనకి ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు.
ఓకే అన్న.
మనకి చూడండి ఇలాంటి డిజైన్స్ ఉంటాయి. కేవలం 28,000 మాత్రమే పడుతుంది, మ్యాట్రస్ ఫ్రీ వస్తుంది.
ఓకే
ఇట్లా ఇంకో కాట్ వచ్చేసి మనకి మధ్యలో రీపర్స్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుంది మనకి. మన బ్యాక్ సైడ్ పట్టీలు అండ్ లెగ్స్ కూడా, కింద సపోర్ట్ బెండ్లు కూడా, మనకి బాటమ్ కూడా సపోర్ట్ బెండ్లు ఎక్స్ట్రా ఇస్తున్నాం. అండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ టేక్ తోటి వస్తుందండి. అండ్ ఈ లెగ్స్ కూడా టేక్ వస్తుంది.
ఓకే.
అండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ టేక్ కూడా వస్తుంది. బీడింగ్ చూడండి చాలా హెవీగా ఉంది. ఇంత బీడింగ్ పెట్టారు ఎవరైనా సరే. ఇంత చాలా త్రిబుల్ అంత సైజులో వచ్చేసింది, చాలా హెవీగా వచ్చేసింది మనకి. చూడండి కొన్నిట్లో చిన్నగా ఉంటుంది, కొన్నిట్లో ఇంత థిక్నెస్ తోటే వస్తుంది మనకి. ఇంత థిక్నెస్ తోటే వచ్చి కూడా మనకి ప్రైస్ వచ్చేసి కేవలం 35,000లో మ్యాట్రస్ ఫ్రీ వస్తుందండి.
ఓకే.
ఇట్లాంటి కార్డ్స్ చూడండి బయట బజార్లో వచ్చేసి మనకి ఇది 75,000 65,000 ఆ రేంజ్లో ఉంటుంది. మన కాడ వచ్చేసి కేవలం 35,000లో మనకి ఆఫర్ ఇస్తున్నామండి. మ్యాట్రస్ కూడా ఫ్రీ ఇస్తున్నాం. మనకి ఓన్గా తయారు చేసి ఇస్తామండి. మనకి సోఫా, డైనింగ్ టేబుల్, కార్డ్స్ అన్నీ ఉంటాయి. మనం ఓన్గా తయారు చేస్తాం కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి మన దగ్గర. చూడొచ్చు, మనకి మ్యాట్రస్ కూడా ఆఫర్ ఉంది మన దగ్గర. చూడండి, విజిట్ చేయండి సార్. మనకి ఇది చూడండి, ఇంకో కాట్ చూడండి, కేవలం 26,000లో ఆఫర్ ఉందండి. మనకి విత్ మ్యాట్రస్ వస్తుంది, కేవలం 26,000లో ఆఫర్ వస్తుందండి.
26,000లో విత్ మ్యాట్రస్ వస్తుంది మనకు.
ఇంకా చాలా కార్డ్స్ ఉన్నాయి అండ్ ఫుల్ లైనింగ్ కార్డ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే.
మనకాడ చూడండి, ఇంకా చాలా హెవీ డిజైన్ తోటి కంప్లీట్ బీడింగ్ మొత్తం కంప్లీట్ టేక్ వస్తుందండి, చూడొచ్చు మీరు. అండ్ కుషన్ కూడా వస్తుంది మనకి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డైమండ్ డిజైన్ వస్తుంది మనకి. ఇట్లాంటి కాట్ చూడండి, ఇది 5x6 ఉందండి. మనకి కేవలం 27,000లో ఆఫర్ ఉందండి. 5x6 cot వచ్చేసి మనకి కంప్లీట్. ఈ ఫ్రేమ్ కూడా చూడండి, చాలా హెవీగా టేక్ వస్తుంది మనకి, చూడొచ్చు మీరు. అండ్ కింద సపోర్ట్ బెండ్లు అండ్ ఎక్స్ట్రా సపోర్టింగ్ లెగ్స్ అన్ని టేక్ కూడా ఇస్తున్నామండి. దీంట్లో మనకి మ్యాట్రస్ ఫ్రీ వస్తుంది. కేవలం 27,000 మాత్రమే పడుతుందండి. ఇంత హెవీ కాట్ వచ్చేసి 27,000 మాత్రమే పడుతుంది. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుందండి, విత్ మ్యాట్రస్ ఫ్రీ వస్తుందండి మనకి.
విత్ మ్యాట్రస్.
ఇంకా ఇట్లా లైనింగ్స్, ఫుల్ లైనింగ్స్ కాట్స్ వస్తున్నాయండి, చూడొచ్చు మీరు. మనకి ఇది కాట్ వచ్చేసి మనకి 28,000 పడుతుందండి. మీరు ఏదైనా కాట్ తీసుకోండి, 28,000 వస్తుంది.
దీంట్లో స్టోరేజ్ వస్తుందా అన్న మనకు?
అంటే స్టోరేజ్ కావాలంటే ఆన్ డిమాండ్, ఏ డిజైన్ అయినా ఆన్ డిమాండ్ ఆర్డర్ మీరు చేసిస్తామండి. కేవలం మన ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుందండి, 6,000 మాత్రమే పడుతుంది మనకి.
దానికి ఏమన్నా ఎక్స్ట్రా ఛార్జెస్ వస్తుంది?
వన్ సైడ్ 2 డ్రాస్ చేసుకోవచ్చు, వన్ సైడ్ ఫుల్ స్టోరేజ్ వస్తుంది మనకి.
ఓకే. లిఫ్టింగ్.
కేవలం 6,000 ఎక్స్ట్రా మాత్రమే పడుతుందండి.
ఓకే
ఇట్లాంటి కార్డ్స్ ఏదైనా కావాలంటే ఏ డిజైన్ అయినా సరే మనకి 28,000 మాత్రమే పడుతుందండి. ఏ డిజైన్ అయినా కానీ మనం చేసిస్తాం. మ్యాట్రస్ కూడా ఫ్రీ వస్తుందండి దీంట్లో వచ్చేసి.
అన్న, ఇప్పుడు మేము చూపించిన డిజైన్స్ కాకుండా కస్టమర్స్కి ఇంకా వేరే ఏదైనా డిజైన్ ఆన్లైన్ పిక్ చూపిస్తే మన దగ్గర కస్టమైజ్ అవుతుందా అన్న?
మన దగ్గర కస్టమైజ్ అవుతుంది. ఏ డిజైన్ చూపించినా కానీ మనం తయారు చేసి ఇస్తామండి. మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది మనకి.
ఓకే.
ఇలాంటి దేంట్లో అయినా కానీ కలర్ ఆప్షన్స్ ఉంటాయి, ఫ్యాబ్రిక్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఫ్యాబ్రిక్ కాట్స్లో మన కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది.
మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసిస్తాం, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసిస్తామండి.
ఓకే.
మనకి ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, చూడవచ్చు మీరు. వుడ్ టైప్లో మనకి ఇలాంటి వుడ్లో డిజైన్స్ ఉన్నాయి అండ్ ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి, బెడ్రూమ్ సెట్స్ ఉన్నాయి మనకి. ఇలాంటి అన్నీ చూడవచ్చు మీరు. మనది ఇంకోటి మెహదీపట్నంలో కూడా బ్రాంచెస్ ఉందండి. మనది Gudimalkapur దగ్గర పిల్లర్ నెంబర్ 68 దగ్గర మనకి ఇంకో బ్రాంచ్ ఉందండి.
ఓకే అన్న.
ఆడ మ్యారేజ్ సెట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి మనకి. సోఫా, డైనింగ్ టేబుల్, మంచి అల్మారీ, dressing tables and shoe racks అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే చూసుకొని రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది, మనం పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే
మన దగ్గర వార్డ్రోబ్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. మనకి ఇట్లా single door, double door, triple door wardrobes కూడా ఉన్నాయి మనకి. అండ్ డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి, చూడొచ్చు మీరు. అన్ని రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి మనకి. ఐరన్ అల్మారీ కూడా ఉంది, సింగిల్ డోర్, డబుల్ డోర్. మనకి అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. షూ ర్యాక్స్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, చూడొచ్చు మీరు.
అన్న, ఇది డ్రెస్సింగ్ టేబుల్ మన దగ్గర స్టార్టింగ్ ఏముంటుంది అన్న?
మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి కేవలం 5,500 మాత్రమే పడుతుందండి.
ఓకే.
మీరు ఏదైనా చూడొచ్చు మీరు, దాన్ని బట్టి డిజైన్ బట్టి రేటు మారుతుంది. మనకి అన్ని డిజైన్స్ ఉన్నాయి. అండ్ వార్డ్రోబ్స్, అల్మారీ వచ్చేసి మనకి 12,000 నుంచి స్టార్టింగ్ ఉందండి.
అల్మారా ఏది ఉంటుంది అన్న స్టార్టింగ్ ప్రైస్?
మనకి సింగిల్ డోర్ అల్మారీ వస్తుంది మనకి. మనకి ఐరన్లో కూడా 11,000 అల్మారీ ఉంది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి. డబుల్ డోర్ కావాలంటే 16,500 నుంచి స్టార్టింగ్ ఉందండి, మీరు చూసుకోవచ్చు.
ఓకే.